మన దగ్గర పెంచుతున్న బర్డ్స్ అన్నింటినీ కూడా మనము బయటకు వెళ్ళ నుంచి స్టార్టింగ్లో తీసుకొచ్చుకున్నాం, కానీ పిల్లలు తర్వాత పిల్లలు తీసుకొచ్చుకోవటం ఇబ్బందిగా ఉందని మనమే పేరెంటల్స్ని రెడీ చేసుకొని ఆ పేరెంటల్స్ నుంచి వచ్చిన ఎగ్స్ని తీసుకొని మనము ఇట్లా మిషన్లో వేసుకోవటం జరుగుతుందండి. మిషన్ వచ్చేసి మనకి దీనిలో కంజుపిట్టలు కానీ లేకపోతే టర్కీ కోళ్ళు, సీమ కోళ్ళు, నాటుకోళ్ళు అన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మిషన్కి వచ్చి ప్రత్యేకంగా ఒకటే చేయాలనేది ఏం లేదు. ఈ మిషన్ వచ్చేసి మనకి కంజులకైతే 1,25,000 కెపాసిటీ అండి. ఒక నెల రోజులకి వచ్చేసేసి ఈ మిషన్కి కంజులకు వచ్చి 1,25,000 వస్తాయి. అదే నాటుకోడి గుడ్లు కానీ లేకపోతే డక్స్ ఎగ్స్ కానీ ఫారం గుడ్లు కానీ ఏమన్నా పెడితే 15,000 కెపాసిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టెంపరేచరు 100 నుంచి 97 మధ్యలో ఉంటుంది. హ్యూమిడిటీ వచ్చేసేసి మనకి 75, 78 నుంచి 85, 87 వరకు ఉంటుందండి. దీనిలో హ్యాచింగ్ పర్సంటేజ్ వచ్చేసి ప్రస్తుతము 85 నుంచి 90 వరకు అయితే వస్తుంది. ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. ఇది మిషన్ ఖరీదు చేయడానికి వచ్చేసేపటికి మాకు మిషన్కి జనరేటర్కి అంతా కలిపి 5 lakhs change దాటింది. చిన్న మొత్తంలో తీసుకున్నట్లయితే చిన్నదానికి కూడా ఎక్కువ కాస్ట్ పడుతుందన్న ఉద్దేశానికి మేము పెద్దది తీసుకోవడం జరిగింది. ఇది మాకు యూస్ చేసుకోవడానికి, ఇంకా పిల్లలు అవసరమైన వాళ్ళకి ఇవ్వడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి దీన్ని ఖరీదు చేసాము. ఇలా ఫస్ట్ 2 సంవత్సరాలు మామూలుగా పెంచుకొని తర్వాత ఇలాంటి దానికి ఏర్పాటు చేసుకుంటే అందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. దీనిలో వచ్చేసేసి మనకి కంజుగుడ్లు అంటారండి. వీటిని వచ్చేసి కంజుగుడ్లు అంటారు. ఇలా చిన్నగా ఉంటాయి, 10 గ్రామ్స్ వరకు. వీటిని లోడ్ చేసుకోవడానికి సపరేట్గా మనకి ట్రేస్ వస్తాయి. అదే బాతుగుడ్లు, కోడిగుడ్లు అయితే పెద్ద ట్రేస్లో లోడ్ చేస్తాము. మనకి ఈ మిషన్కి 2 రకాల ట్రేస్ దొరుకుతుంది. పెద్ద ట్రేల్లో వచ్చేసేటివి మనకి బాతుగుడ్లు, నాటుకోడి గుడ్లు లోడ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న వాటిలో వచ్చేసేసేటప్పటికి కంజుగుడ్లు లోడ్ అవుతాయి. కంజులు వచ్చేసేసి మనకి 15 రోజుల వరకు దీనిలో ఉంచుతాము. 15 రోజుల తర్వాత 2 రోజులు పక్కగా ఉన్న దానిలోకి షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. కంజుగుడ్లు అయితే 15 రోజులు ఉంచుతాము. అదే నాటుకోడి గుడ్లు అండి ఇవి. ఈ నాటుకోడి గుడ్లు వచ్చేసేసి 21 రోజులు వరకు ఉంటుంది. ఈ బాతు గుడ్లు వచ్చేసేటప్పటికి 28 రోజులు ఉంటాయండి. అదేవిధంగా కింద టర్కీ గుడ్లు కూడా ఉన్నాయి, అవి కూడా 28 రోజుల వరకు ఉంటుంది. వీటిని నాటుకోడి గుడ్లు 20 రోజుల వరకు ఉంటాయి. ఈ బాతులు 28 రోజుల వరకు ఉంటాయి. టర్కీలు 28 వరకు ఉంటాయి. ఇవి వచ్చి 15 రోజులు ఉంటాయి. వీటిలో ఈ డేట్లు వేసి డేట్ల ప్రకారంగా తీస్తాము. ఆ టైం రాగానే వాటిని తీసుకొచ్చేసేసి అక్కడ హ్యాచింగ్లోకి షిఫ్ట్ చేస్తామండి. హ్యాచింగ్లో షిఫ్ట్ చేయడం అంటే వేరే ఏం లేదు, ఇలా ట్రేలో వచ్చిన వాటిని అన్నిటినీ కూడా మనం తీసేసేసి ఇలాంటి వైట్ ట్రేస్లో వేసేసి నింపుతామన్నమాట. ఇలా వైట్ ట్రేలలో వేసి నింపుకొని వాటిని తీసుకెళ్ళేసేసి ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా వీటిని లోడ్ చేస్తే ఇలా దీనిలో లోడ్ చేసిన ఒక 2 రోజులకి మనకి వాటిలో నుంచి పిల్లలు వెళ్ళటం అనేది జరుగుతుందండి. తర్వాత వాటిని విక్రయించడం జరుగుతుంది. ఇది కంజుగుడ్లు అండి. ఇవి మనం 15 రోజులు మిషన్లో ఉన్నాక హ్యాచింగ్లోకి 2 రోజుల కోసం షిఫ్ట్ చేస్తాము. ఇలా షిఫ్ట్ చేసిన తర్వాత ఇది 2 రోజులకే ఇట్లా చిన్నగా పొడుచుకొని బయటికి రావటం అనేది జరుగుతుందండి. ఇలా చిన్నగా దీనిలోకి వెళ్ళ నుంచి ఇది ఓపెన్ చేసేసుకొని ముక్కుతోటి బయటకు వచ్చేసేస్తుంది. దీనిలో నుంచి వచ్చిన 1 డే వరకు దీనిలోనే ఉంచుతాం మిషన్లో. తర్వాత ఇది పొడిగా ఆరిపోతుంది.
ఇలా మనకి ఇది అనేది ఓపెన్ చేసుకుని దాని అంతా అదే వస్తుంది. మీకు చూపించడం కోసం నేను తీసాను. యాక్చువల్గా అయితే దాని అంతా అదే ఓపెన్ చేసుకొని వచ్చేస్తుంది. ఇట్లా ఉంటుంది పిల్ల అనేది. దీనిలో వేసిన తర్వాత ఇదిగో ఇక్కడ చూసినట్లయితే ఇట్లా ఓపెన్ చేసుకొని వచ్చేస్తుంది కదా, దాని అంతా అదే వచ్చేస్తుంది అనమాట. మనం తీయవలసిన అవసరం లేదు. వచ్చిన 1 డే తర్వాత ఇట్లా ఆరిపోతుందండి. ఇలా ఆరిన తర్వాత వీటిని మనం విక్రయించడానికి జరుగుతుంది. వీటిని పిల్లల స్టేజ్లో అమ్మేటప్పుడు ఇట్లా ఉన్న రెడీ అయిన కంజులను తీసి అమ్మటం జరుగుతుంది. ఇలా ఉన్న వాటిని తీసి మనం అమ్మడానికి కుదరదు. ఇలా ఉన్న వాటిని అమ్ముతాము. లేదా బ్రూడింగ్ వేయడానికి రెడీ అయ్యే స్టేజ్ ఈ స్టేజ్ అండి. ఇక్కడ నుంచి వారం నుంచి 2 వారాలు మనం బ్రూడింగ్ చేస్తాము. దీనిలో 2 రోజులు ఉంచిన తర్వాత దీన్ని తీసేసేస్తామండి. దీనిలో వచ్చేసి మనకి 85% వస్తుంది. మనం 1000 గుడ్లు కానీ పెడితే 850 గుడ్ల వరకు పిల్లలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట.